ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శుభనామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున jericho అనేటువంటి పట్టణమును గూర్చి ప్రత్యేకమైన సందేశాన్ని మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. jericho యొక్క ప్రాధాన్యత. jericho అనేటువంటి పట్టణంలో రాహాబు అనేటువంటి వేశ్య నివాసము ఉన్నది. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయంలో మొదటి వచనంలో ఈ వాక్యం మనకు తెలియవస్తుంది. రాహాబు అనేటువంటి వేశ్య jericho కోట గోడ మీద నివాసం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, ఈ jericho కోట గోడ మీద వేశ్య ఉన్నప్పుడు ఇస్రాయేలీలు వేగులు వారిని ఆమె యొక్క నివాసములో దాయటం ద్వారా ఆమె నీతి కలిగిన ఆ కార్యము పరిశుద్ధులైనటువంటి దేవుడు కోరుకున్న ప్రజలైన ఇశ్రాయేలీల కొరకు ఆ వేగులు వారిని దాచి సురక్షితంగా క్షేమంగా మరల తిరిగి ఇశ్రాయేలీల యొద్దకు పంపించిన కారణము చేత, ఆమె అపాయము నుంచి తప్పించిన కారణము చేత, వేగులు వారికి సహకరించిన సహకారమును బట్టి దేవుడు ఆమెను, ఆమె ఇంటి వారిని ఎర్రని తొగరు దారము ద్వారా ఆ jericho కోట గోడలు కూల్చడానికి ముందుగా ఆ కుటుంబమును రక్షించినట్లుగా మనం యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనం నుండి చివరకు 18వ వచనం వరకు కూడా మనం ఈ వాక్యాలను బట్టి మనం అర్థం చేసుకోగలం. గనుక jericho అనేటువంటి పట్టణానికి ప్రాంతానికి అంత ప్రాధాన్యత సంతరించుకోవటానికి గల హేతువు ఏమనగా, jericho కోట గోడ మీద రాహాబు అనేటువంటి వేశ్య ఉండటం, ఆమె దేవుని ప్రజలకు సహకారంగా ఉండటం, అంతేకాదు ఆమె రక్షింపబడటం, ఆమె యొక్క అన్యురాలైనప్పటికీ కూడా యేసుక్రీస్తు యొక్క వంశావళిలో ఆమె యొక్క పేరు లిఖించబడింది, చేర్చబడింది. ఈ విధంగా jericho పట్టణంలో మొట్టమొదటి ప్రాధాన్యత. రెండవదిగా చూస్తే యెహోషువ గ్రంథము 6వ అధ్యాయములో jericho కోట కూడా ఇశ్రాయేలీయుల చేత కూల్చబడింది. 6 దినములు వారు మౌనంగా jericho కోట గోడ చుట్టూ తిరిగారు. 7వ రోజున వారందరూ కూడా దేవుని స్తుతిస్తూ బోర్లు ఊదుతూ ఆ కోట గోడ చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు ఆ 7వ రోజున ఆ కోట బీటల వారి కూలిపోయినట్లుగా 6వ అధ్యాయములో 5వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యెరికో కోట కూడా ఇశ్రాయేలీలు కనాను అనేటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళడానికి ఆటంకంగా ఉన్నది. ఆటంకంగా ఉన్నప్పుడు దేవుడు యెహోషువాకును యెహోషువాతో కూడినటువంటి ఇశ్రాయేలీలకును దేవుడు తెలియచేసిన మాట అది ఏమనగా, 6 దినాలు మీరు మౌనంగా దేవుని యొక్క మందసమును తీసుకుని కోటగోడ చుట్టూ తిరుగుతూ ఉండమని చెప్పాడు. 7వ రోజున అహంకారాలు చేస్తూ కేకలు వేస్తూ దేవుని స్తుతిస్తూ దాని చుట్టూ గనక మీరు తిరిగిన ఎడల ఆ బోరధ్వనులతో ఆర్భాటముగా మీరు ఆ యొక్క కేకలు వేయచ్చు దేవుని స్తుతిస్తూ ఆ ప్రాకారము చుట్టూ గనక మీరు తిరిగిన ఎడల ఆ 7వ దినమున అది కూల్చబడుతుంది అని దేవుడు చెప్పాడు. అదే ప్రకారంగా యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనంలో యాజకులు బోరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బోర ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. గమనించారా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఈ రీతిగా యెరికో ప్రాకారము, యెరికో కోట కూడా పూర్తిగా కూలిపోయింది, అది దేవుని యొక్క స్తుతుల ద్వారా. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మన ఆత్మీయ జీవితం ఇదొక ఆత్మీయ యాత్ర, ఇదొక ప్రయాణం. భూమి మీద మనము పరదేశులము, యాత్రికులమై ఉన్నామని పేతురు మహాభక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. మనము యాత్ర చేసేటప్పుడు అనేకమైన ఆటంకాలు మన జీవితాలు ఎదురవుతాయి. యెరికో కోటగోడ లాంటి కోటగోడలు మనకు ఆటంకాలుగా, అవరోధాలుగా ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటిని జయించడానికే నీ నోట ఎల్లప్పుడూ స్తుతి ఉండాలి. స్తుతించేటటువంటి పెదవులు ఉండాలి, స్తుతించే నోరు ఉండాలి. యోధ అంటే అర్థం స్తుతి అని అర్థం. కనుక స్తుతించగలిగినటువంటి నోటిని, స్తుతించే నాలుకను కనుక నీవు కలిగి ఉన్నట్లయితే ఆ స్తుతి యాగమును అర్పించువాడు దేవుని మహిమపరుచుకొనుచున్నాడు అని రాయబడింది కీర్తనాకారుడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, స్తుతించుట అనేటువంటిది చాలా మంచిది. యెహోవాకు స్తోత్ర గానము చేయుట మంచిది అన్నాడు. ఎందుకు మంచిది అని అంటే, నీ ఎదుట ఉన్నటువంటి సాతాను దుర్గాలను పడద్రోయగలిగినది ఈ స్తుతులు. దేవుని స్తుతించి ఆ స్తుతించే ఆయుధము ద్వారా యెరికో కోటగోడ లాంటి అవరోధాలను, ఆటంకాలను కూడా నీ జీవితంలో నుండి తొలగించుకొని నీ ఆత్మీయ ప్రయాణాన్ని సురక్షితంగా నీవు కొనసాగింప చేసుకోగలవు. మూడవదిగా రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 5, 15 వచనాలను చదువుకుందాం. యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకుని పోవునని నీవెరుగుదువా అని ఎలీషాను అడగగా అతడు, నేనెరుగుదును, మీరు ఊరుకుండుడనెను. అంటే యెరికోలో ప్రవక్తల యొక్క పాఠశాల ఉన్నది. ఏలియా, ఎలీషా గురు శిష్యులై ఉన్నారు. వారికి ఒక పాఠశాల ఉన్నది. అక్కడ కుడి ఎడముగా 50 మంది శిష్యులు మరి ఆ పాఠశాలలో శిష్య బోధన జరుగుతూ ఉంది. దేవుని గురించి నేర్చుకుంటూ ఉన్నారు, తర్ఫీదు పొందుతున్నారు, శిక్షణ పొందుతూ ఉన్నారు. అందుకనే 7వ వచనంలో ప్రవక్తల శిష్యులలో 50 మంది దూరముగా నిలిచి చూచుచుండగా వారిద్దరు యొర్దాను నది దగ్గర నిలిచిరి అని రాయబడింది. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరికోలో ప్రవక్తలకు తర్ఫీదునిచ్చేటటువంటి ఒక పాఠశాల ఉన్నదని ఇందును బట్టి మనం తెలుసుకుంటూ ఉన్నాం. గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెరికో అనేటువంటి పట్టణానికి దేవుడిచ్చిన ప్రాధాన్యత ఏంటంటే దేవుని గురించిన విజ్ఞానము, దేవుని గురించిన జ్ఞానము, దేవుని గురించినటువంటి తర్ఫీదును పొందుకోవడానికి ఏలియా, ఎలీషాలు అక్కడ ఒక పాఠశాలను స్థాపించి వారికి బోధన చేయటం అనేది జరిగింది. దేవుని గురించినటువంటి జ్ఞానమును వారికి బోధించటం అనేది జరిగింది. నాలుగవదిగా చూస్తే రెండవ రాజుల గ్రంథములో 2వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు మనం చూసినప్పుడు ఇక్కడ ఏలియా పరలోకమునకు వెళ్ళినటువంటి సందర్భం, అనగా అగ్ని రథాలు వచ్చినప్పుడు అగ్ని రథం మీద అగ్ని గుర్రాలతో అగ్ని రథము వచ్చినప్పుడు ఈ యెరికో అనేటువంటి పట్టణం నుండే ఏలియా వెళ్ళినట్లుగా మనము పరిశుద్ధ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఇక్కడ 2వ అధ్యాయములో 1 నుండి మనం చూద్దాం. యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయింపబోవు కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. 4వ వచనంలో పిమ్మట ఎలీషా యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు అన్నాడు. అంటే ఏలియా, ఎలీషా వీరిద్దరు గురువులు, శిష్యులు. అయితే ఇక్కడ గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, గిల్గాలు నుండి బయలుదేరారు వీరి యొక్క ప్రయాణం. గిల్గాలు నుండి బేతేలుకు వచ్చారు. బేతేలు నుంచి ఇప్పుడు యెరికోకు పొమ్మని దేవుడు సెలవిచ్చాడని ఎలీషాతో చెప్తున్నాడు. అంటే ఏలియా యొక్క పరలోక ఆరోహణ ప్రయాణంలో యెరికో అనేటువంటిది కూడా ఏలియాకు ఒక ప్రత్యేకమైన స్థలంగా ఉన్నది.
ఆ రీతిగా గిల్గాలు నుంచి బయలుదేరాడు, బేతేలుకి వెళ్ళాడు, బేతేలు నుంచి యెరికోకు వెళ్ళాడు. ఈ రీతిగా ఒక ప్రాంతమును విడిచి ఇంకొక ప్రాంతమునకు వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు ఆ యెరికోకు వెళ్ళిన తర్వాత యెరికో నుంచే అక్కడ మనం చూసినట్లయితే 2వ అధ్యాయం 11వ వచనంలో ఎలీషా అది చూచి, నా తండ్రి ఇశ్రాయేలుకు రథము రౌతులు నీవే అని కేకలు వేసును. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను అన్నాడు. అక్కడ 11వ వచనంలో వరింకను వెళుచు మాటలాడుచుండగా ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములు కనబడి వీరిద్దరును వేరుపరచెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయను అన్నాడు. అంటే ఈ యొక్క యెరికో కోటగోడలను, యెరికో దగ్గర నుంచి వారు వచ్చిన తర్వాత యొర్దాను అవతలికి వెళ్ళారు. యొర్దాను అవతల ఏలియా అక్కడ నుండి వారు మరి పరలోకానికి ఆరోహణం అవటం అనేది జరిగినది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రీతిగా యెరికోకు ఇలాంటి గొప్ప ప్రత్యేకతలు సంతరించుకోవటం, దేవుని యొద్దకు మరణము లేకుండా కొనుపోబడినటువంటి వ్యక్తి ఆ యెరికో అనే పట్టణానికి వెళ్ళటమే చాలా గొప్ప ప్రత్యేకత ఉన్నది. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి యెరికో అనేటువంటిది శాపగ్రస్తమైనటువంటి పట్టణమే. యెరికో అనేటువంటిది ఆశీర్వాదకరమైన పట్టణం కాదు, కానీ ఒక గొప్ప దైవజనుడు మరణించకుండా ప్రభు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏ పట్టణాన్ని దర్శించాడంటే ఆ యెరికో అనే పట్టణాన్ని దర్శించాడు. అలాగే శాపగ్రస్తమైన మన జీవితాలను కూడా ఆశీర్వాదంగా మార్చడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మన కోసం ఈ భూమి మీదకి వచ్చాడు. మానవలోకమంతా పాపముతో నింపబడి ఉన్నప్పుడు, నీతిమంతుడు ఒక్కడు కూడా లేని కాలంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చి ఈ పాపభరితమైనటువంటి భూలోకములో ఉన్న ప్రజలందరినీ కూడా ఆయన పాపరహితులుగా చేయటానికి పాపరహితుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ఏ రీతిగా భూమి మీదకి వచ్చాడో, ఏలియా కూడా ఆయన యొక్క చివరి దినాలలో, చివరి దినమున ఆయన పరలోకానికి ఆరోహణమయ్యేటటువంటి ఆ సమయంలో యెరికో పట్టణంలో ఆయన కాలు మోపటం అనేది జరిగి ఉన్నది. ఐదవదిగా చూస్తే మార్కు సువార్త 10వ అధ్యాయము 46వ వచనంలో ఇక్కడ ఒక వ్యక్తిని నేను మీకు జ్ఞాపకం చేయదలిచి ఉన్నాను. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తిమయి అని గుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను. యేసుక్రీస్తు వారు ఇక్కడ యెరికో పట్టణానికి వచ్చాడు. యెరికో పట్టణానికి వచ్చినప్పుడు ఆ యెరికో నుండి బయలుదేరి వచ్చుచూ ఉన్నాడు. ఆ యెరికో నుండి బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు త్రోవ ప్రక్కని గుడ్డి భిక్షకుడు ఉన్నాడు. అతని పేరు బర్తిలోమయి. ఇతడు గుడ్డివాడు, ఎప్పటి నుంచో అడుక్కుంటూ అక్కడ ఉంటున్నాడు.
అతనికి రెండు కళ్ళు కూడా అంధత్వంతో నింపబడ్డాయి, పుట్టి గుడ్డివాడు. ఇలాంటి పరిస్థితులు యేసు ప్రభు jericho నుండి ఆయన బయలుదేరి వెళుతూ ఉన్నప్పుడు వెంటనే ఈ యొక్క బర్తులోమైనటువంటి వ్యక్తి, దావీదు కుమారుడా, ఆయన నన్ను కరుణించమని కేకలు వేసినప్పుడు యేసు ప్రభు ఆగి బర్తులోమైని ఆ కళ్ళు యొక్క అంధత్వం నుంచి స్వస్థపరచడం జరిగింది. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ jericho ప్రాంతంలో యేసు ప్రభు వారు చేస్తున్నటువంటి ఆ గొప్ప కార్యం, ఒక గ్రుడ్డివాడికి, పుట్టు గుడ్డివాడికి కళ్ళు తెప్పించినటువంటి ఆ గొప్ప కార్యం నిజంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మందికి గొప్ప విశ్వాసాన్ని కలుగు చేసింది. అందుకనే గమనించండి, 52వ వచనంలో, 51వ వచనంలో, నేను నీకేమి చేయగోరుచున్నానని యేసు ప్రభు అడిగితే ఆ గుడ్డివాడు అంటున్నాడు, బోధకుడా నాకు దృష్టి కలుగు చేయమని చెప్పాడు. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను అని రాయబడి. కనుక గుడ్డి ప్రేక్షకుడు కూడా స్వస్థపడ్డాడు, చూపు పొందాడు. అది ఎక్కడంటే అది యెరికోలోనే. కనుక యేసు ప్రభు ఆ యెరికోలో ఉన్న అంధులను కూడా స్వస్థపరచడం, అద్భుతాలు వారి మధ్య జరిగించడం ఇది గొప్ప కార్యం. ఒక ప్రక్క శాపగ్రస్తమైన పట్టణమైనప్పటికీ కూడా దానిని దేవుడు అక్కడ దర్శించడం ద్వారా, అక్కడ అద్భుతమైన కార్యాలు జరిగించడం ద్వారా ఆ ప్రజలను కూడా ఆశీర్వాదకరమైన వ్యక్తులుగా మార్చిన సంఘటన jericho ప్రాంతంలో జరిగింది. తర్వాత మనం చూసినట్లయితే ఆరవదిగా చూస్తే లూకా సువార్త 10వ అధ్యాయము 30వ వచనం. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి jericho పట్టణము దిగి వెళుచు దొంగల చేతిలో చిక్కెను. ఇక్కడ మంచి సమరయుని యొక్క ఉపమానం మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఉపమానంలో మంచి సమరయుడు. ఇక్కడ ఒక వ్యక్తి, ఒక మనుషుడు jericho పట్టణమునకు దిగుతున్నాడు. ఎక్కడ నుండి అంటే యెరూషలేము నుంచి దిగుతున్నాడు. దిగుతూ ఉంటే దొంగల చేతులు చిక్కి కొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు. అయితే అటు ప్రక్కగా వస్తున్న ఒక లేవీడు చూచి ప్రక్కగా వెళ్ళిపోయాడు. యాజకుడు కూడా చూచి ప్రక్కగా వెళ్ళిపోయాడు. కానీ అదే దానిలో వస్తున్నటువంటి సమరయుడైతే అక్కడ ఆగి తన యొక్క వాహనం మీద అతన్ని ఎక్కించుకుని ఏం చేశాడో తెలుసా? అతని మీద జాలిపడి నూనె ద్రాక్షరసం పూసి గాయములు కట్టి ఏం చేశాడో తెలుసా? పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అతనికి 2 దేనారములు ఇచ్చి ఆ పూటకూళ్ళ వానికి ఇచ్చి, అతన్ని పరామర్శించండి, ఇంకేమైనా ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చి నీకు తీర్చేదనని సమరయుడు ఆ పూటకూళ్ళ వానితో చెప్పాడు. ఈ యొక్క సమరయుని యొక్క కథలో, సమరయుని యొక్క ఈ స్టోరీలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆ మంచి సమరయుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఆ గాయపరచబడిన వారు ఎవరంటే నీవు నేను. పాపముల చేత మనం కొట్టబడి ఉన్నప్పుడు మనల్ని ఎవరు పట్టించుకోలేదు, మనల్ని చూసి రక్షించగలిగిన సమర్థులు ఎవరు మనకు తారసపడలేదు. అలాంటి పరిస్థితులు యేసు క్రీస్తు ఇదిగో నశించిపోయిన దాన్ని వెదకి రక్షించడానికి మరి మనుష్య కుమారుడిగా యేసు ఈ భూమి మీదకి వచ్చాడు. కనుక యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చింది ఎందుకంటే నిన్ను నన్ను రక్షించడానికి, పాపము అనే గాయము నుంచి మనల్ని విడిపించడానికి. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే ఒక మనుషుడు ఎక్కడి నుండి యెరూషలేము నుంచి యెరికోకి దిగి వెళ్ళొచ్చు అనగా ఏ వ్యక్తి అయినా యెరూషలేముకు ఎక్కాలి కానీ యెరికోకు దిగి వెళ్ళకూడదు. అనగా భక్తి జీవితంలో ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలి, రక్షణ విషయంలో ఎదగాలి, దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉండాలి. అంతేకానే దిగజారిపోకూడదు, యెరికోకి దిగి వెళ్ళిపోకూడదు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమరయుని యొక్క మరి ఉపమానమును కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బోధించుతూ ఉన్నప్పుడు jericho అనేటువంటి పదాన్ని, jericho అనేటువంటి పట్టణం యొక్క పేరును ఆయన వాడి ఉన్నాడు. ఆ మంచి సమరయుని యొక్క కథలో ఈ యొక్క మాటను యేసు ప్రభు వారు స్వయంగా తెలియచేస్తున్నాడు. చివరిది ఏడవ మాట, లూకా సువార్త 19వ అధ్యాయము 1 నుండి 10 వచనంలో జక్కయ్య అనబడినటువంటి ట్యాక్స్ కలెక్టర్ యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే అక్కడ పొట్టివాడు జక్కయ్య ఒక మేడి చెట్టు ఎక్కి యేసు ప్రభును చూడాలని పరుగు పరుగున ఎక్కి ఆ యొక్క మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. యేసు ప్రభు ఆ చెట్టు క్రిందకు వచ్చాడు. ఆ చెట్టు దగ్గరికి వచ్చి జక్కయ్య వైపు చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పాడు. 19వ అధ్యాయం 5వ వచనంలో ఈ మాట రాయబడింది. కనుక అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయన్ని చేర్చుకున్నాడు. అంతేకాదు, అక్కడ ప్రభు దగ్గర తను ఒప్పుకుంటున్నాడు. చేసిన తప్పుని, చేసిన పాపమును, చేసిన దోషమును ఆయన ఎదుట ఒప్పుకుని ఏమంటున్నాడంటే, ప్రభువా, నా ఆస్తుల సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవరి యొద్దనైనను అన్యాయంగా దేనినైనా తీసుకుని యెడల అతనికి 4 అంతలు మరలా చెల్లింతునని చెప్పాడు. ఎప్పుడు అని అంటే యేసు ప్రభు యెరికోలో ప్రవేశించినప్పుడు ఆ యెరికోలో ఉన్నటువంటి గుత్తదారుడైన ధనవంతుడైన జక్కయ్యను దేవుడు రక్షించాడు. నిజమేనా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఇది 7వ సంఘటన. ఈ రీతిగా jericho అనే పట్టణంలో 7 సంఘటనలు ఈరోజు మనం ధ్యానించాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఎల్లప్పుడూ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen. God bless you all.